భారత రాజ్యాంగంలో సంక్షేమ రాజ్య స్థాపన కోసం పొందుపరచబడ్డ కొన్ని సూత్రాలే ఆదేశిక సూత్రాలు. భారత రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ముప్పై ఆరవ నిబంధన నుంచి యాభై ఒకటి వరకు మొత్తం పదహారు నిబంధనలు ఆదేశిక సూత్రాల కోసం కేటాయించడం జరిగింది. సంక్షేమ రాజ్యస్థాపన కోసం పొందుపరచబడిన ఈ సూత్రాలను మనం ఐర్లాండ్ నుంచి గ్రహించి భారత రాజ్యాంగంలో పొందుపరచుకున్నాం. వీటికి ఎలాంటి న్యాయపరమైన రక్షణ ఉండదు. పాలకులకు ఇష్టమైనప్పుడు, అనుకూలమైనప్పుడు వీటిని అవలంబిస్తారు, పాటిస్తారు. లేదంటే కష్టసాధ్యమైనప్పుడు వీటిని పాటించే అవకాశం లేదు. అయితే ప్రపంచంలో మొట్టమొదట ఈ సూత్రాలు తయారు చేసిన దేశము స్పెయిన్. స్పెయిన్ నుంచి ఐర్లాండ్ గ్రహిస్తే ఐర్లాండ్ నుంచి భారతదేశం గ్రహించింది. ఎంపీ శర్మ అనే ఒక ప్రభుత్వ పాలనా శాస్త్రవేత్త ప్రకారం ఈ సూత్రాలను మూడు రకాలుగా విభజించారు. గాంధేయవాద నియమాలు లేదా సూత్రాలు, సామ్యవాద నియమాలు లేదా సూత్రాలు, ఉదారవాద నియమాలు లేదా స్వేచ్ఛా నియమాలుగా వీటిని పేర్కొంటారు. అంటే ఆ నిబంధన మనం తీసుకుంటే నలభై కానీ, నలభై మూడు కానీ, నలభై ఐదు కానీ, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది అన్నీ కూడా గాంధీ సూత్రాలుగా మనం పరిగణిస్తాం. Uniform common civil code article forty four, తర్వాత ఫార్టీ నైన్, ఫిఫ్టీ, ఫిఫ్టీ లాంటివన్నీ ఉదారవాద నియమాలుగా పాటిస్తాం. థర్టీ ఎయిట్ కానీ, థర్టీ నైన్ కానీ, తర్వాత వచ్చేస్తే ఫార్టీ వన్, తర్వాత ఫార్టీ ఇలాంటివన్నీ కూడా సామ్యవాద నియమాలుగా మనం చెప్పుకుంటాం.